హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నాను అనుకుంటున్నానండి. ఓకేనా? ఈ వీడియోలో ఏంటంటే మొన్న 1+1 శారీస్ అయితే ఆఫర్ పెట్టాను కదా, ఆఫర్లో మిగిలిన శారీస్ వరకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. టోటల్ కలెక్షన్ అయితే వస్తుంది, మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. ఎవ్వరూ వీడియోనైతే స్కిప్ చేయొద్దు, ఓకేనా? ఫార్వర్డ్ చేసి అయితే చూడొద్దు, ఎందుకంటే మీరు స్కిప్ చేస్తే మంచి ప్రైజెస్ అండ్ మంచి శారీస్ అయితే మిస్ అయిపోతారు. ఓకేనా? ఫాస్ట్గా చూపిస్తాను, కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఇస్తాను, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే పేమెంట్ చేయండి. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ ప్యాటర్న్లో మనకు వచ్చేసి పెన్ కలంకారీలో మనకి 5 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనకి బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది, సారీ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. ఓకేనా? ఇవి బయట మార్కెట్ ప్రైస్ 600 650 వరకు కూడా ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ 449 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ శారీ అండి, నో డ్యామేజ్ నో మిస్ప్రింట్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఓన్లీ 5 కలర్స్ అవైలబుల్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 5 కలర్స్ అవైలబుల్. ఓకేనా? ఓన్లీ 5 కలర్స్ మాత్రమే అవైలబుల్. చాలా బాగుందండి. 5 శారీస్ ఉన్నాయి. 449 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి మన కింద బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ అదే కలర్తో వస్తుందండి. ఓకేనా? మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టాను, ఎవ్వరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ కలెక్షన్కి అయితే వెళ్ళిపోదామండి. ఓకేనా? మంచి లైట్ వెయిట్ సాఫ్ట్ బెనారస్ అండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓకేనా? ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి సాఫ్ట్ బెనారస్, మీకు ఇదంతా వివింగేనండి. సిల్వర్ అండ్ గోల్డ్ వివింగ్ అయితే వస్తుంది. మీకు ఎక్కడ దీని మీద ప్రింట్ అయితే లేదు. ఇది కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. కావాల్సిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తానండి. ఓకేనా? వాట్సాప్ చేయండి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. మంచి రీజనబుల్ ప్రైస్ పెట్టబోతున్నాను. చూసారా? మంచి reasonable price, soft Banaras and weightless Banaras. ఇది మాత్రం మీకు మంచి డిస్కౌంట్లో వచ్చిందే అనుకోవచ్చు, ఎందుకంటే ఇది వచ్చేసి 999 శారీ అండి. ఓకేనా? 999 శారీ. నాకు పడిన కాస్ట్కి నేను ఎప్పుడు మార్జిన్ 40 రూపీస్ మాత్రమే యాడ్ చేస్తాను. ఇవి శారీ కలెక్షన్ వచ్చేసి ఆల్రెడీ 40 డేస్ అలా దాటిపోయింది కాబట్టి నేనైతే మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్కి అయితే వెళ్దామండి.
ఇవి వచ్చేసి మనకి టిష్యూ మిక్స్డ్ పట్టు శారీస్ అండి. ఓకేనా? టిష్యూ ఇది వచ్చేసి pink colour, navy blue colour, navy blue colour, green colour. ఇది వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్లో only 549 free shipping all over India. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? మీకు షిప్పింగ్ పోగా ఓన్లీ 480 రూపీస్కే మంచి టిష్యూ మిక్స్డ్ శారీ అయితే వస్తుంది. బ్లౌజు చాలా బాగుంటుంది. రన్నింగ్ సారీ కింద బోర్డర్ కలర్ తోటే వస్తుంది. కొద్దిగా డార్క్ అండ్ లైట్ కలర్స్ అయితే ఉండొచ్చండి. ఓకేనా? 549 free shipping. ఇదే మోడల్లో మనకి మంచి ఫ్యాన్సీ వేర్ శారీస్లో 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, ఇది వచ్చేసి బేబీ పింక్ అండి. ఇవి కూడా 549 free shipping all over India. Cloth wise మాత్రం చాలా బాగుంది. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి మంచి సాఫ్ట్ బెనారస్ అండి. మనకి ఇదిగోండి కింద బోర్డర్ కలరే బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు ఉంటుంది. ఓకేనా? చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. దీని కాస్ట్ కూడా వచ్చేసి ఓన్లీ 999 అండి. దీని కాస్ట్ వచ్చేసి 949 అండి. ఎందుకంటే చిన్న లైన్ అనేది జస్ట్ కొద్దిగా పక్కకు వచ్చేసింది, అదైతే కనిపించదు. కానీ నేనైతే 50 రూపీస్ ఆఫర్లు అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రెండు బెనారస్ శారీ అండి, ప్యూర్ బెనారస్ అండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి వచ్చేసి 999 బెనారస్ సాఫ్ట్ వెయిట్లెస్ ఉంటుందండి, సాఫ్ట్ బెనారస్. ఓకేనా? ఇవి 999 శారీస్ మంచి ఆఫర్లు అయితే పెట్టబోతున్నాను. కావాల్సిన వాళ్ళు ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే పంపించండి వాట్సాప్ నెంబర్కి. ఓకేనా? చాలా బాగుంటుందండి. క్లాత్ వైజ్ వెయిట్లెస్ ఉంటుంది. మంచి సాఫ్ట్ బెనారస్ పట్టులో సాఫ్ట్ బెనారస్, బెనారస్ పట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి టిష్యూ పట్టు అండి. ఓకేనా? టిష్యూ పట్టు చాలా బాగుంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెడుతున్నాను. చాలా వెయిట్లెస్ ఉంటుందండి. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా మంచి కింద బోర్డర్ కలర్తో అయితే హైలైట్ ఇచ్చాడండి. దీంట్లో 3 కలర్స్ ఉన్నాయి. ఇంకో కలర్ చూపిస్తాను, మధ్యలో చూపిస్తానండి. చాలా బాగుంది చూడండి, మనకి బోర్డర్ కానీ ఎలా ఉందో. 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో పింక్ కూడా ఉందండి, చూపిస్తాను. ఈరోజు ఇది పండగ స్పెషల్ వచ్చేసి మీకు మంచి ఆఫర్లు అయితే ఇవ్వబోతున్నాను. వెయిట్లెస్ ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది శారీ అయితే. ఓకేనా? వెయిట్లెస్ అండ్ చాలా స్మూత్గా ఉంటుంది. Only 699 free shipping all over India. Tissue పట్టండి, చాలా లైట్ వెయిట్. ఈ శారీస్ కలెక్షన్ అండి మంచి రీజనబుల్ ప్రైజు 449. ఈ 4 శారీస్ ఎనీ శారీ మీరు ఏ శారీ తీసుకున్నా కానీ 449 free shipping all over India. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Any sari 449 free shipping అండి. 4 colours, green, blue, black colour. ఇది బ్లాక్ శారీ. ఓకేనా? 449 free shipping all over India. Next soft Banaras 3 colours available ఉన్నాయండి. 1099 free shipping, only 1099 free shipping అండి. 3 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
మనకి బ్లౌజ్ సీక్వెన్స్ వర్క్తో అయితే వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సీక్వెన్స్ ప్యాటర్న్లో అయితే వస్తుంది. ఓన్లీ 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఈ 3 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 1099 free shipping. ఇవన్నీ బెనారస్ శారీసేనండి. ఇప్పుడు చూపించిన వరుసన బెనారస్ శారీసే. ఇదిగోండి, ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది బెనారస్ శారీ. 1099 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. ఇది కూడా కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఇది కూడా బ్లౌజ్ మొత్తం సీక్వెన్స్ వర్క్లో అయితే వస్తుంది. మంచి లైట్ వెయిట్ అయి ఉంటుందండి. మనకి శారీ వేర్ చేసినా కానీ వెయిట్ అనేది లేదు. చాలా స్కిన్కి చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అనేది ఉంటుంది. ఓకేనా? దీని కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు ఈ 4 శారీస్ ఎనీ శారీ మీరు ఏ శారీ తీసుకున్నా కానీ 1099 free shipping all over India అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మంచి ఆఫర్స్ మాత్రం, మంచి కలెక్షన్. ఈ 4 శారీస్ ఇదే కాస్ట్ అండి. ఎనీ శారీ 1099 మంచి ఆఫర్లో పెట్టాను. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? మనకి మొత్తం సీక్వెన్స్ వర్క్లో అయితే వస్తుంది. వెయిట్లెస్ ఉంటుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి. 4 శారీస్ ఎనీ శారీ 1099 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మనకి ఈ కలెక్షన్ అయితే హాఫ్ ప్లెయిన్ వస్తుందండి. చూపిస్తాను, ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్లౌజ్ మాత్రం మనకి ఫుల్ థ్రెడ్ వర్క్తో అయితే వస్తుంది. ఓకేనా? ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఐడియా రావటం కోసం. ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది. హాఫ్ వచ్చేసి ప్లెయిన్, హాఫ్ వచ్చేసి ఇలా బాందిని డిజైన్, ఇలా డిజైన్ అయితే వస్తుంది. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మనకి కింద బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్తో వస్తుంది బ్లౌజ్ పార్ట్ అనేది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి 449 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసుకోండి. దీంట్లో కలర్స్ అనేది చూపిస్తానండి. ప్రతిదీ ఇలానే వస్తుంది. కింద బోర్డర్ కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. ఓకేనా? 449 అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది బ్లాక్ కాదండి, బాటిల్ గ్రీన్ కలర్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 449 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ అండి మంచి ఎలిఫెంట్ డోలా డిజైన్లో. ఓకేనా? సింగిల్ శారీ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇదంతా checks part and self design వస్తుంది. కింద బోర్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి 449 free shipping all over India.
ఫుల్ శారీ అండి, కట్ శారీ అయితే కాదు, మిస్ప్రింట్ శారీ కాదు. నెక్స్ట్ వచ్చేసి మనకి డ్యామేజ్ శారీ కూడా కాదు. నేను ఆఫర్లో పెట్టిన శారీస్ అన్నీ మీరు చూసుకొని చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఎందుకంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ కాబట్టి. ఓకేనా? Only 449 free shipping, one sari మాత్రమే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ టస్సర్ సిల్క్లోకి అయితే వెళ్దామండి. టస్సర్ సిల్క్ అవైలబుల్ ఉన్న శారీస్ చూపిస్తాను. ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే పంపించండి. ఓకేనా? చాలా బాగున్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లాక్ ఎవరికైనా కావాలి అనుకుంటే ఇదిగోండి బ్లాక్లో కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఓకేనా? ఈ కలర్స్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? 499 free shipping all over India అండి. మీరు ఏ శారీ బుక్ చేసుకున్నా కానీ ఓన్లీ 499 విత్ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పే కాస్ట్లన్నీ కూడా మీకు విత్ ఫ్రీ షిప్పింగ్లోనే అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. నెక్స్ట్ వచ్చేసి మలై కాటన్ శారీస్ అండి. ఓకేనా? ఈ టూ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టబోతున్నాను. ఓన్లీ 449 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? మనకి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. టూ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 449 ఫ్రీ షిప్పింగ్ ఎనీ శారీ అండి. ఈ టూ శారీస్ ఎనీ శారీ తీసుకున్న వాళ్ళకి సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 449 free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇదిగోండి, ఇందాక 699లో పింక్ ఉందని చెప్పాను కదా, ఇదిగోండి చాలా బాగుంది చూడండి శారీ. మంచి light weight tissue sari, only 699 free shipping అండి. ఇందాక చూపించిన టూ కలర్స్ ఉన్నాయి కదా, ఆరెంజ్ చూపించాను, వైలెట్ చూపించాను కదా, ఈ త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Only 699 free shipping all over India. Next వచ్చేసి టస్సర్ సిల్క్ శారీస్. ఓకేనా? టస్సర్ సిల్క్ శారీస్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Tussar silk saris pastel colours ఉన్నాయండి, డార్క్ కలర్స్ అవైలబుల్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదే విధంగా ప్లెయిన్ కలర్లో వస్తుంది. ఇక్కడ ఏ కలర్ అయితే ఉందో అదే విధంగా ప్లెయిన్ కలర్లో వస్తుంది. ఇవి వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి మంచి రీజనబుల్ ప్రైస్. కాస్ట్ వచ్చేసి only 349 free shipping all over India. ఓకేనా? Only 349 free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మంచి, ఇది న్యూ కలెక్షన్ అండి. మనకి కోటా ఫ్యాబ్రిక్లో కలంకారీ అనేది వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి కోటా ఫ్యాబ్రిక్లో కలంకారీ. కలర్స్ అయితే చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి Kalamkari saris, colour combinations, big border చాలా బాగుందండి. ఓకేనా? చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్స్ కూడా. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒక్కటి బ్లాక్ వచ్చిందండి, ఇది వచ్చేసి బ్లూతో వచ్చింది. పైన కలర్ సేమ్ అయినా కానీ కింద బ్లాక్ కలర్తో అయితే వచ్చింది. దీని ప్రైస్ మెన్షన్ చేస్తాను, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి 599 free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే బుక్ చేసుకోండి. Only 599 free shipping all over India. ఓకేనా? నెక్స్ట్ ఈ శారీ అయితే హోల్డ్లో ఉందండి, అందుకే నిన్న వీడియోలో అయితే చూపించలేదు. ఓకేనా? గ్రీన్ కలర్, దీనికైతే పేమెంట్ రాలేదు. సో నేను ఇదైతే మీకు కాస్ట్ అయితే మెన్షన్ చేస్తున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Only 449 free shipping all over India. Single sari మాత్రమే ఉంది, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా? 449 free shipping all over India. ఈ శారీస్ అన్నీ కూడా మంచి ఆఫర్లు అయితే పెట్టబోతున్నాను, కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి మీ 2 saris 599 free shipping అండి. 2 saris 599 free shipping. Any 2 saris, దీంట్లో ఏ 2 శారీస్ అయినా తీసుకోండి. ఓన్లీ 599 ఫ్రీ షిప్పింగ్ అండి. లెనిన్ లైట్ మిక్స్ వస్తుంది, కాటన్ వచ్చేసి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓన్లీ 599కి 2 శారీస్ అండి. ఓకేనా? 599కి 2 శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. సెమీ లెనిన్ అండి, semi linen 2 saris 599 free shipping. 2 saris 599 free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్దాం. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంకా లెంత్ అయిపోతుంది, 15 మినిట్స్ అయిందండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి misprint and cut saris చూపిస్తాను. ఓన్లీ 499కి 2 శారీస్ అవి కూడా. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి, thank you for watching అండి. అందరికీ బాయ్ అండి, thank you. Next collection కూడా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. పార్ట్ 2గా వీడియో అయితే పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇది అప్లోడ్ చేసేస్తున్నాను. ఈరోజు 3 o'clock కల్లా వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసి వాట్సాప్ నెంబర్ ఇస్తా, బుక్ చేసేసుకోండి. బాయ్ అండి.